హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కీళ్ళ నొప్పులో కత్తిలా పనిచేసే ఒక ఖతర్నాక్ గృహ చిట్కాని వీడియో ద్వారా చూపిస్తాను. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది పత్తి ఆకుల చూర్ణము. పత్తాకు అంటారు కదా, అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎర్రగా ఉంటుంది పూలు, తర్వాత ఇంకొకటి తెల్లగా ఉంటుంది. తెల్ల పత్తి కానీ ఎర్ర పత్తి కానీ మీకు ఏది అవైలబుల్గా దొరికితే దాన్ని తెచ్చుకోండి. తెచ్చుకోండి అంటే దాని యొక్క ఆకులను తెచ్చుకోండి, సమూలం కాదు, కేవలము పత్తి ఆకులు మాత్రమే మీరు సేకరించాల్సి ఉంటుంది. ఆకులను సేకరించి ఎండలో ఎండబెట్టి ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కీళ్ళ నొప్పుల సమస్య వస్తే అప్పుడు, అంటే జాయింట్స్ పెయిన్స్ కానీ ఆర్థరైటిస్ పెయిన్స్ కానీ, ఆకును మీరు చూర్ణం చేసినటువంటి ఆకు ఉంది కదా, దీన్ని మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి. ఇలా తీసుకొని ఇందులో ఇప్పుడు మీరు కాస్త నీళ్ళని పోయండి. నీళ్ళని పోసి ఒక పేస్ట్ లాగా తయారు చేయండి. పత్తాకు చూర్ణంలో నీళ్లు పోసి చూడండి, ఇలా లేపనంగా చేసేసేయండి. చేసేసి
సపోజ్ మీరు ఇప్పుడు ఇక్కడ నొప్పి సమస్య ఉందనుకోండి, అక్కడ ఈ లేపనాన్ని మీరు
ఈ యొక్క లేపనాన్ని చేతితోటి ఇలా పెట్టేసేయండి, ఉంచండి మొత్తం చుట్టూరా. ఇది ఆరేలోపు అక్కడ ఉన్నటువంటి నొప్పి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అందుకే ఈ పత్తాకును కీళ్ళ నొప్పుల్లో కత్తిలా పనిచేస్తుందని చెప్పడం అనేది జరిగింది. ఈ నొప్పులు ఉన్నవారు ఇలా ఆకును అప్లై చేసి విడిచిపెట్టారనుకోండి, ఎండే లోపల అంటే ఆరే లోపల ఆ నొప్పి అనేది శాంతిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.